కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలనే ఒక ఆలోచనతో గతంలో నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టి విధానాన్ని రెండు స్లాబుల్లోకి తీసుకొచ్చి ప్రజలకు చేరవేసినటువంటి సందర్భంగా ఈ రోజున నంబులపూలకుంట నంబులపూలకుంట మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ శాఖాధికారి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ట్రాక్టర్ ర్యాలీకి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఏఓ గారికి, అదేవిధంగా ఈ రోజున ఈ ర్యాలీలో భాగం పంచుకుని భాగస్వాములైనటువంటి Telugu Desam party, B J P party, Janasena party కూటమి సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి, నంబులపూలకుంట మండల ప్రజానీకానికి, యావత్ ప్రజానీకానికి నమస్కారాలు తెలుపుకుంటూ, చాలా మందికి అసలు ఈ జిఎస్టీ ఏందో తెలియదు. తెలుసమ్మా నీకు? జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అని. మీరు తాగే పాలు, మీ బిడ్డకు పట్టించే పాల మీద ట్యాక్స్ ఉండేది, అది ఇప్పుడు తీసేసినారు. మీరు తినే పెరుగు మీద ట్యాక్స్ ఉండేది, అది తీసేసినారు. ఈ ట్రాక్టర్ల మీద ట్యాక్స్ ఉండేది, అది తీసేసి అది తగ్గించినారు. అంతే స్థాయిలో వ్యవసాయ పనిముట్లు ఏదైతే యాంత్రీకరణ చేయాలనే ఆలోచనతోనే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు రథాలను అందజేసినటువంటి కార్యక్రమం జరిగింది. అంతేకాకుండా రోటవేటర్లు ఇచ్చున్నారు, కమ్యూనిటీ రైతు రథాలు ఇచ్చున్నారు. ఈ రోజున ఇంకా ఒకడు ముందుకేసి మీరు ఎరువులు స్ప్రే చేసే విధంగా డ్రోన్ల సౌకర్యం కూడా కల్పించినారు. ఒక్కొక్క డ్రోన్ ధర వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఉండేది ఈ జిఎస్టి, కొత్త G S T G S T two point zero రావడానికి ముందు. ఈ రోజున అదే డ్రోను తొమ్మిది లక్షల ఎనభై వేల నుంచి తొమ్మిది లక్షల పదివేల రూపాయలకు ధర తగ్గినటువంటి పరిస్థితి. గతంలో జిఎస్టి ఒక లక్ష ఐదు వేల రూపాయలు జిఎస్టి ఉండేది దీని మీద. ఈ రోజున తగ్గినటువంటి జిఎస్టి స్లాబ్ లో భాగంగా ఈ రోజున కేవలం నలభై వేల రూపాయల జిఎస్టి మాత్రమే డ్రోన్ల మీద ఉందంటే రైతాంగానికి ఒక డ్రోన్ మీద లక్ష ఐదు వేల రూపాయలు ఆదాయం జరుగు దొరుకుతా ఉందనేది వాస్తవం అని మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మీకు గతంలో ట్రాక్టర్లు పన్నెండు పర్సెంట్ స్లాబ్ లో ఉంటే ఈసారి దాన్ని ఐదు ఐదు పర్సెంట్ గా ఏడుగా ఐదు పర్సెంట్ స్లాబ్ లేకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఎరువులు కూడా అతి తక్కువ ధరలేకి తీసుకురావడం జరిగింది, అందజేయడం జరుగుతుంది. ఈ రోజున జిఎస్టి తగ్గించి మీ ప్రజల ప్రజల నిత్యావసర వస్తువుల ధరలు కూడా వాడే పేస్ట్ దగ్గర నుంచి, బ్రష్ దగ్గర నుంచి, సోపు దగ్గర నుంచి, షాంపూ దగ్గర వరకు అన్ని కూడా ధరలు తగ్గించినటువంటి పరిస్థితి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టినాయని చెప్పేసి ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.
మామూలుగా గడిచిన ఐదేళ్ల కాలంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండింది. మామూలుగా మనం కదిరిలో మీరు కూడా వచ్చినారు. మొట్టమొదటి కార్యక్రమం రాష్ట్రంలో బాధుడే బాధుడని మనమే మొదలు పెట్టాం. ఆ రోజున ప్రతి వస్తువు కూడా రేట్లు పెరిగిపోయేసి, ధరలు విపరీతమైపోయేసి ప్రజానీకం నెత్తిన గుదిబండగా మారినటువంటి పరిస్థితుల్లో అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ప్రజల మీద బాధుడే బాధుడు రూపేణ పన్నులు వడ్డిస్తూనే వచ్చింది. ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నాం. సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదన్నారు. ఈ రోజు మాట్లాడలేని పరిస్థితి లేకపోయినారు. మళ్ళీ డిజిటల్ డిజిటల్ బుక్ లేక వచ్చేసినారు. ఈ రోజున సూపర్ సిక్స్ సూపర్ హిట్ లో భాగంగా తల్లికి వందనం పేరు మీద ఇంట్లో ఎంత మంది బిడ్డలు చదువుకుంటా అంటే అంతమంది బిడ్డలకు డబ్బులు ఇచ్చిండే పరిస్థితులు వాస్తవా కాదా ఆలోచన చేసుకోండి. ఈ రోజున ఒకటో తారీఖు వాలంటీర్లు ఉన్నారా? పెన్షన్లు పుట్టినాయా? ఎన్ని గంటల వరకు పెన్షన్లు ఇచ్చేసినారు? పొద్దున్నే పది గంటలకు వంద శాతం పెన్షన్లు కూడా పూర్తి చేసినారు. వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు రావని అపప్రచారం చేసినారు. ఈ రోజున వాలంటీర్ లేకుండా పెన్షన్లు పెంచినటువంటి పెన్షన్లు ఇస్తున్నారా లేదా? గతంలో మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు ముక్కు మూలికి వెయ్యి రూపాయలు పెంచుకుంటూనే ఐదు సంవత్సరాలు వచ్చినాడు. అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున అధికారంలోకి రాగానే మొదటి నెలలోనే ఇచ్చినటువంటి హామీలు మూడు వేలు మొదలు మూడు వేల రూపాయలు, మళ్ళీ నాలుగు వేల రూపాయలు కలిసి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాకుండా వికలాంగులకి మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ ని వంద శాతం పెంచుతూ ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితులు వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాం. పూర్తి స్థాయిలో అంగవైకల్యం నీకు ఇంకా పండ్లు పండ్లు కట్టించుకున్నాక పెన్షన్ వస్తుందిలే, ఉండు, నీకు పెన్షన్ రాలే, ఇప్పుడు రాదు, నీ పండు కట్టిద్దాంలే. అంతేకాకుండా పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదహైదు వేల రూపాయలు డబ్బులు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా కిడ్నీ పేషెంట్లకు పదివేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం. ఎప్పుడైనా చరిత్రలో ఇంత పెద్ద సామాజిక పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా? వర్తమానంలో కూడా భారతదేశ రాజకీయాల్లో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సామాజిక పెన్షన్లు ఇవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి అబద్ధాల హామీలు ఇచ్చడంలో నేర్పరి. ఆయన ఏమనుకున్నాడంటే ఈ ప్రభుత్వం వస్తే అన్ని అబద్ధాలు ఇవ్వదని చెప్పినాడు.
ఇచ్చి చూపించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అది సమర్థత ఉన్నటువంటి నాయకత్వం. అసమర్థ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చినాడా, ఒక మెగా డిఎస్ అయినా ఇచ్చినాడా, ఒక జాబ్ క్యాలెండర్ అయినా పూర్తి చేసినాడా? నిరుద్యోగ యువకుల యువతి యువకులు ఆలోచన చేసుకోమంటాను. ఈ రోజున మొన్నటికి మొన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల్ని ఏం మాత్రం అవినీతికి తావు లేకుండా కేవలం ఎవరైతే మెరిట్లో ఉన్నారో వాళ్ళని ఎంపిక చేసుకొని ఒకే వేదిక కింద ఎమ్మెల్యేలతో పాటు వాళ్ళని సమానంగా కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి దీంట్లో ముఖ్యమంత్రి గారు అక్కడ హాజరైనటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళకి నియామక పత్రాలు అందజేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుంది. ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది మంది ఎన్నిక కాబడినటువంటి విషయం వాస్తవమో కాదో ఒక్కసారి వైసీపీ పార్టీ వాళ్ళు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి తెలియజెప్తున్నాం. ఇప్పటికి కూడా డొంక బొంకడము లేదంటే కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడం మానలా వాళ్ళు. ఎందుకంటే మాట్లాడడానికి ఏమీ లేదు. గతంలో ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పుకొని ఏ మార్చి ఒక్క అవకాశం అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక హామీ కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి, ఒక్కటంటే ఒక రోడ్డు వేయలేనటువంటి పరిస్థితి, గుంతలు పడినటువంటి రోడ్లలో ఒక కంపడు మన్ను వేయలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. మీరే చూస్తే కదిరి నుంచి మీకు రోడ్డు గతంలో ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుందో ఒక్కసారి ఎన్పీకుంట మండలం గాండ్లపెంట మండల వాసులు అర్థం చేసుకోమంటున్నాను. మూడేండ్ల పాటు మీ నడ్డీరు చేసినారు, మూడేండ్ల పాటు మీ ముడ్డీరు చేసినారు, మూడేండ్ల పాటు మీ నాలుగేండ్ల పంట. ఇంకా పెద్దోళ్ళు చెప్తున్నారు ఇక్కడ మూడు కాదు నాలుగు, ఎందుకంటే వయసు పెరిగింది కాబట్టి లెక్కలు బాగుంటారు వాళ్ళు. ఇంకా నా నాలుగేండ్ల పాటు మీ సైకిల్ మోటార్ల టైర్లు పోయినాయి, నాలుగేండ్ల పాటు మీ షాక్ అబ్జార్బర్లు పోయినాయి, మీ కార్ల సస్పెన్షన్ పోయింది. మీరు ఎవరైనా ప్రసవానికి తీసుకోవాలంటే బస్సు కావాలన్నా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, బస్సు ఎక్కితే బూతులు తిట్టుకునేటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా సుఖమైనటువంటి ప్రయాణం లేదు. ఈ రోజు ఎన్పికుంట గాండ్లపెంట మండల వాసులకి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మామూలుగా చచ్చిపోయి స్వర్గం లేకపోవాలనుకునే వాళ్ళకి స్వర్గం ఏందో ఇక్కడ తెలిసింటది. ఈ రోడ్డు మీద పోయినప్పుడల్లా అబ్బా స్వర్గం ఉందిరా అనిపిస్తూ ఉంటుంది. వాస్తవమా కాదా? అది చంద్రబాబు నాయుడు గారి సమర్థత. నాలుగు సంవత్సరాలు ఈ మండల రెండు మండల వాసుల ప్రజలు పడిండేటిది, రాయచోటి వాళ్ళు పడిండే ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి అసమర్థతకు ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడే చెప్తున్నాం, హంద్రీనీవా ద్వారా మళ్ళీ దాదాపు ఈ నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలకు డబ్బులు ఖర్చు పెట్టాం. మొన్ననే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు డబ్బులు పెట్టి కుప్పం దాకా నీళ్లు ఇస్తాన్నామంటే కదిరికి నీళ్లు ఎగ్గొట్లే. మీరు మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఏదైతే తలుపుల మీద వచ్చేటువంటి నీళ్లు ఇప్పుడు అన్ని చెరువులకు నీళ్లు ఇస్తున్నాం. మీ ధనియాని చెరువుకు కూడా నీళ్లు ఇస్తున్నాం ఈ సీజన్ లో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధనియాన్ చెరువు చెరువు కూడా నీళ్లు కృష్ణానది జలాలతో నింపుతున్నాం ఈ ఈ నెలలోనే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇన్ని రకాలుగా మంచి చేసేటువంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు రూపేనుంటే మనము తవ్విండే కాలువల్లో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ కాలువల్లో వింది కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే గడిచిన ఐదేళ్లలో కాలువల్లో నీళ్లు ఇచ్చి అన్ని ఇచ్చినా కూడా ఎలక్షన్లప్పుడు వచ్చేసి మూడే మూడు ఇంచులు మూడు మూడు నిమిషాల పైకి లేపేసి ఫోటోలు అయిపోతానే దించేసి చుక్క నీళ్లు కూడా ఆ కాలువలో ఇవ్వలేనటువంటి పరిస్థితి, దరిద్రమైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వానికి. ఈ రోజున అధికారం లేకొస్తూనే పదహైదు నెలల్లో రెండోసారి చెరువులకు నీళ్లు ఇస్తున్నా, మొదటిసారి కాదు రెండోసారి అదే కాలువలోనే మనం ఏమాత్రం మళ్ళీ ఖర్చు పెట్టకుండా అదే కాలంలోనే నీళ్లు ఇస్తున్నామంటే ఈ చంద్రబాబు నాయుడు గారి సమర్థతకి, మనకున్నటువంటి నిబద్ధతకి, కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి అది ఉదాహరణ అని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు ఈ రోజు చూస్తే బస్సులు ఎక్కితే అంతా అక్క చెల్లెమ్మలే ఉంటారంతా, వాస్తవమా కదా? స్త్రీ శక్తి అన్ని చోట్ల స్త్రీ శక్తి. మామూలుగా మీ ఇళ్లలో మీ భార్యలు కావచ్చు, మీ అక్కలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అమ్మలు కావచ్చు, ఏదైనా సామాన్లు కానీ షాపింగ్ కానీ పోవాలంటే గతంలో కదిలే వాళ్ళు కాదు, ఎందుకు లేదా ఖర్చు బస్సుల మీద పోలేమని. ఈ రోజున వాళ్ళంతకు వాళ్ళే సంచెత్తుకొని బుట్టెత్తుకొని కదిరికి పోయేసి కొనుక్కొచ్చేటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? రూపాయి ఖర్చు లేకుండా షుగర్ పేషెంట్లు ఈ రోజున ఒకటో తారీఖు పెన్షన్ తీసుకొని షుగర్ పేషెంట్లు హాస్పిటల్ లేక చూపించుకోవాలంటే ఎందుకు లేబ్బా ఛార్జీలు రూపాయన ఖర్చు అయిపోతాయని చెప్పేసి ఆలోచన చేసేవాళ్ళు. ఈ రోజున పెన్షన్ తీసుకొని ఫ్రీగా బస్సు ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. వాస్తవమా కాదా? మీరు పండించినటువంటి పంటలు ఈ ప్రాంతంలో మహిళా రైతులు అమ్ముకోవాలంటే గతంలో పొయ్యి వచ్చేకి రోజు పొయ్యి రావాలంటే దాదాపు నెలకు మూడు నాలుగు వేలు ఖర్చు వచ్చేది. ఈ రోజున ఉచితంగా పొయ్యి వస్తున్నారా లేదా మహిళా రైతు రైతులు మీరు ఆలోచన చేసుకోమంటున్నాను. అంటే దాదాపు నెలకు మూడు వేల రూపాయలు డబ్బులు ఆదా అవుతున్నాయి ఒక్కొక్క మహిళా రైతుకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత మంచి చేస్తా అంటే కూడా కళ్ళు కనపడలే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. ఇప్పటికి కూడా ఏదో మేనిఫెస్టో అంటాడు, లేదంటే సూపర్ సిక్స్ అమలు చేయలేదంటాడు, ఊర్లేకి పోరా అంటే ఊర్లేకి రాడు, వాళ్ళ వాళ్ళని పోయి స్ట్రైకులు చేయమంటాడు, ఈయనేమో బెంగళూరులో పండుకుంటాడు. అంటే ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు. పిచ్చోళ్ళు పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇటువంటి నాయకులు నమ్ముకుంటున్నారు. ఇంకా నట్టేట ముంచేసినాడు. ఈ పదకొండు సీట్లకు పరిమితం చేసినా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్పడం మానలా, ప్రజల్ని మోసం చేయాలనే ఆలోచనతో ఉండడం మానలా. ఇప్పటికి కూడా నేను గతంలో తప్పులు చేసినాను, నేను మారుతా అని చెప్పడు. మళ్ళీ డిజిటల్ బుక్ నేను ఇంకోటి చేస్తా అంటాడు. ఎన్ని బుక్కులు చేస్తారో నాయన, నీకు చే చూడని బుక్ ఏంది నీకు? ఐదేళ్ళు మీతో వేయినా మేము, నువ్వు చేసినంతా చేయించుకున్నావు, ఎంతకంటే నువ్వు ఎక్కువ కూడా చేయలేవని చెప్పేసి చెప్తున్నాం. దీనికి ఎవడు వెరిసేవాడు లేడు, భయపడేవాడు ఎవడు లేరు. ఎవరినైనా భయపెట్టాలనుకుంటే నువ్వు తిక్కొని రా స్వామి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రైతాంగానికి అన్నదాత సుఖీభవ పేరు మీద కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి ఏడు వేల రూపాయలు మీరు అడక్క ముందే మీ అకౌంట్లో డబ్బులు జమ చేసినటువంటి పరిస్థితులు వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఇన్ని రకాలుగా మళ్ళీ మీకు అందరికి కూడా ఒకటే చెప్తున్నాం. ఇంతేకాదు, వచ్చే రోజుల్లో స్త్రీ శక్తి పథకం కింద ఈ రోజున డ్వాక్రా మహిళా గ్రూపులో ఉన్నటువంటి సభ్యురాలుగా ఉన్నటువంటి మహిళలకి వాళ్ళ పిల్లల చదువు కోసం కావచ్చు, లేదంటే వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి బిడ్డల పెళ్లిళ్ళ కోసం కావచ్చు, పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కేవలం పాల వడ్డీకి డబ్బులు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉండా. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఒకసారి మా చెల్లెమ్మలు అడుగుతాను, నన్ను స్త్రీశక్తి పథకం పేరు మీద దీపం పథకం కింద గతంలో మీ గ్యాస్ స్టవ్లు ఇచ్చిండేది, గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండేది చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ ఈ రోజున మీ మీరు పడుతున్నటువంటి గ్యాస్ బండ రేటు పెరిగినటువంటి పరిస్థితుల్లో ఆర్థిక భారం మీ మీద పడకూడదని మూడు ఉచితంగా సిలిండర్లు ఇస్తా ఉండేది చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అనే సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల చిల్లర ఉద్యోగాలు కల్పన చేయడమే కాదు, వివిధ రంగాల్లో పోలీస్ శాఖలో రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ప్రైవేట్ సెక్టార్ లో జాబులు ఇచ్చిన మొత్తం పదహైదు నెలల కాలంలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఉద్యోగ కల్పన చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుంది, మంచి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా జాబ్ క్యాలెండర్ అమలైందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాండా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల్ని. ఒక్కటంటే ఒకటి జాన్ జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ అమలు చేయలా. అబద్ధాలు చెప్పేసి వాళ్ళ నిరుద్యోగ యువతని మోసం చేస్తే కసిగా కష్టపడి చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలపాలనే ఒక పట్టుదలతోనే పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. ఉపాధ్యాయ ఉద్యోగాలు మేము కల్పిస్తే పదహారు వేల చిల్లర ఉద్యోగాలు, మీరు ఆ పనిలో ఉన్నటువంటి ఒకరు ఒక్కరికి కూడా ఉపాధ్యాయ ఉద్యోగం ఇవ్వకుండా పని చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని వాళ్ళ అధ్యాపక వృత్తిని వదిలేసి పోయేసి బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేసే పరిస్థితి కల్పించినారు. ఉద్యోగస్తులు అలా మర్చిపోతండి. పోలీసు వాళ్ళ జీతాలు జీతాలు కాకుండా వాళ్ళ డబ్బులు కూడా కొట్టేసినాడు పాపం పోలీసు వాళ్ళకి ఇంకా తెలుసు అది, వాళ్ళ డబ్బులు కూడా లేవు. మళ్ళీ ఉపాధ్యాయుల్ని ఏదైనా పోయి పిల్లలకు పాఠాలు చెప్తారు, విద్యాబుద్ధులు చెప్తారంటే బాత్రూములు కడిగించినాడు. వాస్తవమా కాదా? మర్చిపోతండి. లాస్ట్ కు ఉద్యోగస్తులు, పోలీసు వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఒక్కటే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకటో తారీఖు పెన్షన్లు ఎంత టెన్షన్ గా ఇస్తున్నామో మీ జీతాలు కూడా అంతే టెన్షన్ గా ఇస్తున్నాం. గతంలో ఐదేళ్ల పాటు ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఒకటో తారీఖున వచ్చేది కాదు. మీ సిబిల్ స్కోర్ సంకనాకిపోయింది. మీరు ప్రభు ఎక్కడైనా రుణాలు పెట్టుకోవాలంటే కూడా మీ సిబిల్ స్కోర్ లేక రుణాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు బ్యాంకుల్లో. ఇది జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలన, ఇది చంద్రబాబు నాయుడు గారి సమర్థత పాలన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని, ఇది సూపర్ జిఎస్టి ఒక గేమ్ చేంజర్. మీరు అందరూ ఆలోచన చేయాలి, నాయకులు కానీ ప్రజానికం కానీ అర్థం చేసుకోండి. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గినాయి. ఆ తగ్గినటువంటి ధరల్ని ఆ దుకాణదారుడు కావచ్చు, లేదంటే ఈ ట్రాక్టర్ షోరూముల వాళ్ళు కావచ్చు, ఎవరైతే డ్రోన్లు అమ్మేటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైతే కొంటున్నారో ఆ వినియోగదారుడికి అందజేసేటువంటి బాధ్యత వారి మీద ఉంది. వాళ్ళు అందించే రకంగా పని చేయించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేది వాస్తవమని మీరు మర్చిపోద్దని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంత గురుతరమైనటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఇంత మంచి చేస్తే ఆ మంచిని సామాన్య ప్రజానీకానికి, పేదలకి దగ్గరగా తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లో భాగస్వాములు కావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి మీరు మర్చిపోద్దని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. గత పాలకులు కేవలం బటన్ వచ్చేసి అయిపోయింది అనుకున్నారు. మనం అట్లా అనుకోలే. గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేసినాం. ఇప్పుడు మళ్ళీ జలజీవన్ మిషన్ కింద నీళ్లు ఇస్తున్నాం. మొన్నటికి మొన్న ఎండాకాలంలో తాగునీటి ఎద్దడి రాకుండా నిరంతరము డబ్బులు అందించినాము. ఎక్కడ అవసరమైతే అక్కడ మోటార్ బోర్లు వేసినాము, మోటార్లు ఇచ్చినాము, తాగునీటి అవసరాలు తీర్చినాము. అంతేకాకుండా వచ్చే రోజుల్లో జలజీవన్ మిషన్ కింద ట్యాంకులు కడుతున్నాము, ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయబోతున్నాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి మండలంలో. సమస్యలు అనేది ప్రజా జీవితంలో నిరంతరం, వాటన్నిటి పరిష్కారం దిశగా స్థానిక నాయకత్వం పనిచేస్తుంది. మీ ముందు అన్ని అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఉంది. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ప్రతి నాయకుడి పని జరుగుతుంది, ప్రతి కార్యకర్త పని జరుగుతుంది. ప్రజల కష్టాలు తీర్చేటువంటి కార్యక్రమాలు అందరూ కూడా భాగస్వాములై ముందుకు తీసుకుపోదామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ జిఎస్టి అనేది పేదవాడి జీవితంలో నిత్యావసర వస్తువులు తగ్గడం నుంచి మొదలు పెడితే ఈ రోజు మొట్టమొదటిసారిగా మీరు ఆలోచన చేయండి. కరోనా వస్తే జగన్మోహన్ రెడ్డి మామూలుగా బ్లీచింగ్ పౌడర్ చల్లితే పోతుందన్నాడు. పోయిందా?
కానీ బ్లీచింగ్ పౌడర్ చల్లితే కరోనా పోలే, కానీ కరోనా టైంలో రెండు నెలలు కరోనా తగ్గుతుంది అనుకుంటే కరెంటు బిల్లు మాత్రం షాక్ కొట్టింది. వాస్తవమా కాదా? మనము ఇళ్లలో ఉంటే అసలు ఎందుకు బాగుంది లేపా ఫ్యాన్ వేసుకుందాం అనుకున్నాం, తీరా కరెంటు బిల్లు వస్తానే ఉలిక్కి పడినాం. సరే, మనకు అసలు తెలియకుండానే కనీసం చెప్పకుండానే కరెంటు బిల్లు బిల్లు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈ రోజున మీరు అడగకుండానే కరెంటు ఛార్జీలు నవంబర్ నుంచి తగ్గిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజానీకం మీద ఆర్థిక భారం తగ్గించే విధంగా నవంబర్ నుంచి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఐదు సంవత్సరాల్లో మద్యపాన నిషేధం చేస్తాం, మద్యం ధరలు పెంచుకుంటూనే పోతామని అబద్ధాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యం వ్యాపారం మాత్రమే మొగుడు పెండాలు కలిసి చేసుకొని మద్యం రేట్లు పెంచి డబ్బులు నొక్కేసినారు. కానీ సామాన్య ప్రజానీకం ఆరోగ్యం గురించి ఆలోచన చేయలే, వాళ్ళ ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచన చేయలే. రంగు సారాయం వేసి ప్రజల ధన మాన ప్రాణాలతో ఆడుకున్నటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి కుటుంబమే. ఈ రోజున అక్రమ మద్యం వ్యాపారం చేసినటువంటి ఘనత ఏ ముఖ్యమంత్రికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే. ఈ రోజున అటువంటి ప్రభుత్వం ఎక్కడ? ఈ రోజున ప్రభుత్వం అధికారంలోకి వస్తానే సర సరసమైనటువంటి ధరలకే మీకు మందులో ఎక్కడ కూడా కల్తీ లేకుండా నాణ్యమైనటువంటి బ్రాండ్లని వాడుకలోకి తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడ? అబద్ధాల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆచరణలో చెప్పినవి చెప్పనివి చేసేటువంటి ప్రతి మంచి కూడా పేదవాడికి జరిగే ప్రతి మంచిని కూడా అమలు చేసేటువంటి ప్రభుత్వం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఈ వ్యత్యాసాన్ని గమనించుకోండి, ఈ వ్యత్యాసాన్ని ప్రజలకు తెలియజెప్పండి. మళ్ళీ తగుదనమ్మా అంటూ రెండోసారి అవకాశం ఇచ్చే టూ పాయింట్ ఓ అంటున్నాడు. ఈయన టూ పాయింట్ ఓ లేదు, త్రీ పాయింట్ ఓ లేదు, దాన్ని ఇంకా బంగాళాఖాతంలో కాదు టూ పాయింట్ ఓలో ఆ పక్క నుండి ఒకటి కూడా పీకేసే విధంగా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొద్దాం. ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి మంచి పని కూడా తెలియజెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున.
జై కందికుంట!
ఇప్పుడు వేంపల్లి రోడ్డు అడుగుతున్నాడు ఆయన, ఉంటే వాస్తవం చెప్తానండి. ఉండండి ఉండండి ఉండండి.
తెలియజేయడం ఏమంటే, ఈ రోజు మనకు ట్రాక్టర్ ర్యాలీకి ఇచ్చేసిన మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా రైతాంగానికి తెలియజేసేది ఏంటంటే, ఈ ట్రాక్టర్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు కూటమి ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ మనకు ఈ జిఎస్టీ అనేది వ్యవసాయ అనుబంధ శాఖలు అన్నీ కూడా ముందేంటంటే పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం వరకు ఉండేటివి. ప్రస్తుతానికి ఏంటంటే అన్ని వ్యవసాయ పనిముట్లు పరికరాలపైన మనకు రైతాంగానికి మేలు చేసే విధంగా వ్యవసాయ ఖర్చు తగ్గించే దానికోసము మనకు ఇప్పుడు అన్ని పరికరాలపైన వ్యవసాయ శాఖ తరఫున ఐదు శాతం మాత్రమే జిఎస్టీ విధిస్తూ ఇది ఒక పండగ వాతావరణంలో రైతుకు ఒక మేలు చేసే కార్యక్రమంగా భావిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకు పురుగు మందు కొట్టుకునే స్ప్రేయర్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ట్రాక్టర్ వాటి టైర్లు కావచ్చు, తర్వాత ట్రాక్టర్ యొక్క పనిముట్లు కావచ్చు, తర్వాత కిసాన్ డ్రోన్స్, కొత్తగా ఇప్పుడు కిసాన్ డ్రోన్స్ ప్రవేశపెట్టారు. వీటన్నిటిపైన కూడా ఏంటంటే ప్రభుత్వము జిఎస్టీ రేట్ అనేది రెండు వందల యాభై రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా తగ్గింపు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరని ఆశిస్తున్నాను. మనకు ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయ పనిముట్ల పరికరాల్లో పనిముట్లు ఏంటంటే డ్రోన్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, టైర్లు కావచ్చు, తర్వాత మనకు ఎరువులు, ముఖ్యంగా ఎరువులు, తర్వాత ఆక్వా రంగంలో కావచ్చు, ఇంకా కొన్ని రకాల రంగాల్లో, అన్ని రంగాల్లో కూడా ఏంటంటే మనకు ఈ ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కే మనం చేయడం వల్ల రైతాంగానికి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్నారు, ఎన్నో రకాల వ్యయ ప్రయాసాలు పడుతున్నారు. అన్ని సీజన్లో ఏంటంటే ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఈ పెరుగుతున్న ఖర్చులకు మనకి ఐదు పర్సెంట్ జిఎస్టీ జిఎస్టీ అనేది మంచి ఊరటనిచ్చిందని తెలియజేస్తూ మన గౌరవ శాసనసభ్యుల వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఎన్పి కుంట రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ ట్రాక్టర్ ర్యాలీకి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి మన ఈ స్వాగతం తెలుపుకుంటూ, మన మంచి ప్రభుత్వం ఉమ్మడి తెలుగుదేశం ఉమ్మడి కూటమిలోని తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రభు ఇప్పుడు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ లో ఈరోజు రైతులందరూ ఆనందంతో ప్రతి ఒక్కరూ ఈ ఈరోజు ఈ దీని మీద ఉత్సాహంగా కార్యక్రమం జరుపుకుంటున్నారు. ఉత్సాహంగా కార్యక్రమం జరుపుతున్నారు. ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయింది. సూపర్ సిక్స్ సూపర్ హిట్, అలాగే సూపర్ జిఎస్టి కూడా సూపర్ సేవింగ్, అది కూడా సూపర్ హిట్ అయిపోయింది. ఈ మంచి ప్రభుత్వంలో ప్రతి ఒక్క వర్గానికి మంచి జరుగుతూ ఉంది. మన ఉమ్మడి ప్రభు మన ఉమ్మడి ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కావడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇప్పుడు పన్నులు తగ్గిస్తూ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అంటే దీంట్లో డబ్బులు కూడా చాలా మిగిలిపోతున్నాయి ప్రతి ఒక్కరికి. ఇంతకు ముందు ఈ ట్రాక్టర్ల మీద, వ్యవసాయ ప్రతి ఒక్క యాంత్రీకరణ పనిముట్ల మీద పన్నెండు పర్సెంట్ ఉండే ఈ పన్నుని కేవలం ఐదు పర్సెంట్కే తీసుకురావడం జరిగింది.
దీని ద్వారా రైతులందరికీ చాలా డబ్బులు ఆదా అవుతున్నాయి. కాబట్టి మన మంచి ప్రభుత్వంలో ఈరోజు ప్రతి ఒక్క వర్గానికి మంచి జరుగుతూ ఉంది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఆల్రెడీ చెప్ప చెప్పడం జరిగింది, ఈ ఆటో వాళ్ళకి కూడా డబ్బులు అకౌంట్లో పడతాయని చెప్పేసి చెప్ప చెప్పడం జరిగింది. అది కూడా తొందరలోనే గౌరవ శాసనసభ్యులు గారు అది కూడా ఒక ఉత్సవంలా చేస్తారు. ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ లో పవర్ స్ప్రేయర్ దగ్గర నుంచి మీరు డ్రోన్స్ వరకు, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు ప్రతి దాని మీద కూడా రెండు వేల నుంచి దాదాపు లక్ష యాభై వేల వరకు, ఇంకా పెద్ద హార్వెస్టర్లు అయితే నాలుగు లక్షల వరకు ఈ పన్నులు తగ్గడం అనేది మీ అందరికీ ఒక పండుగ వాతావరణం సృష్టించడానికి కారణమైంది. అలాగే ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఎప్పుడు రానటువంటి కృష్ణా తుంగభద్ర జలాలు మీ ఏరియాను తాగి పులకరిస్తున్నాయంటే అది కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఘనత సాధి ఘనత చెందుతుందని తెలియజేసుకుంటూ మీ గౌరవ ఎమ్మెల్యే గారి పట్టుదలతోటి ఈరోజు మీ చెరువులు మొత్తం నింపే కార్యక్రమాన్ని చేయబోతు చేయబోతున్నారు. ఈ రోజు ఉదయం నుంచి ప్రతి ఒక్క చెరువును అయినా తట్టి చూస్తున్నారు, ప్రతి ఒక్క చెరువును పలకరించి వస్తున్నారు. ఈ యొక్క ఎటువంటి ఎమ్మెల్యేలు మన కందికుంట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మీ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క చెరువు నిండి కలకల్లాడుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మంచి ప్రభుత్వం మన ఉమ్మడి ప్రభుత్వం, మంచి ఎమ్మెల్యే మన కందికుంట ప్రసాద్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాబోయే ఇరవై సంవత్సరాల్లో మీ యొక్క కదిరి నియోజకవర్గం కదిరి నియోజకవర్గం పాడి పంటలతో ప్రతి ఒక్క దాంతో మీరు తలతూగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.